Hello all, welcome back to my channel. అందరు ఎట్లున్నారు? బాగున్నారులే? నేను కూడా బాగున్నా. ఈ వీడియో నిన్న చెప్పాను కదా బ్లౌజ్ కటింగ్ అయితే చేసుకుంటా అని, బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకున్నా. ఇంకేమైందంటే కరెంటు కూడా చాలా చాలా టైం వరకు అయితే రాలేదు. ఇక అనిపించింది ఇక ఈ కరెంట్ అయితే వచ్చేటట్టు లేదని అయితే ఇక బ్లౌజ్ కటింగ్ అయితే చేసేసుకున్నా. ఇక చూస్తున్నారు కదా, బ్లౌజ్లో చాలా తక్కువ శారీ బ్లౌజెస్ అంటే అయిపోయా. శారీకి వచ్చిన బ్లౌజ్ పీసులు అస్సలు సరిపోవు, నిజంగా చెప్తున్నా. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకుందామన్నా కానీ సరిపోలేదు, నాకైతే చాలా కష్టం అనిపించింది. ఇంక చూస్తున్నారు కదా, కరెంట్ రాగానే నేనైతే వెంటనే షాప్లోకి వచ్చేసిన. మొన్న చెప్పాను కదా కాంబో చూపెడతా అని, ఇదే అండి ఆ కాంబో సెట్ అయితే. Only just ninety nine rupees అండి, ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. ఒక hair band, two hair bands అయితే ఉంటుందండి. ఇంకోటి అలాగే ఇది రబ్బర్ బ్యాండ్ చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, క్వాలిటీ కూడా పిల్లలకైతే సూపర్ ఉంటుంది. ఇంకా అలాగే ఇది ఒక హెయిర్ బ్యాండ్, ఇది చూస్తున్నారు కదా, ఈ రబ్బర్ బ్యాండ్ చూడండి, మొత్తం సిక్స్ వస్తాయి, two two colours, same colours six ఉంటాయి సెట్. ఇదైతే యూనికార్న్ క్లిప్స్ అండి. ఇది కూడా ఒక హెయిర్ బ్యాండ్ అండి, పిల్లలకు చాలా బాగుంటుంది. ఇది ఏమంటారు, మనం చిన్న ఏదైనా బర్త్డే ఫంక్షన్స్ కన్నా అట్లా చిన్న పిల్లల బర్త్డే ఫంక్షన్స్కి ఉంటే అమ్మాయిలకి ఇలాంటి గిఫ్ట్స్ ఇస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఓన్లీ వచ్చేసి only just ninety nine rupees మాత్రమే. ఈ కాంబో వచ్చేసి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. ఇంకా కరెంట్ రాగానే నేనైతే వెంటనే వంట రూమ్లోకి వచ్చేసిన. ఎందుకంటే ఇంకా ఏ టైంకి వచ్చిందంటే మినిమం అప్పుడు అంటే పొద్దున పోయి మళ్ళీ త్రీ త్రీ థర్టీ దాకా అప్పుడు వచ్చిందండి. అసలు బాగా టైం తీసుకుంది, ఏం చేస్తున్నారో ఏమో కానీ ఎండాకాలం వస్తే మాత్రం ఇదే బాధ ఉంటుంది మాకైతే. ఇంకా సరే కదా అని కరెంట్ రాగానే వెంటనే పిల్లలు వచ్చేసరికి ఏమైనా స్నాక్స్ తింటారేమో అని మోరంగడ్డ ఉంటుంది కదా, మోరంగడ్డ అయితే నేనైతే ఉడకబెడుతున్నా కుక్కర్లో. మా సైడ్ అయితే మోరంగడ్డ అంటారు, మామూలుగా అయితే స్వీట్ పొటాటోని అయితే ఉడకబెడుతున్నా. స్వీట్ పొటాటోని ఉడకబెట్టేసరికి ఇంకా మిగతా పనులు అయితే చేసుకుందామని అయితే నేను చేసేసుకుంటున్నా వెంట వెంటనే. అసలు ఇంకా పిల్లలు వచ్చేసరికి ఈరోజు నిజం చెప్తున్నా డే మొత్తం చాలా వేస్ట్ అయిపోయింది. ఎందుకంటే కరెంట్ లేక చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది. కరెంట్ ఉంటే ఇంతవరకు అయితే ఉండకపోతుండే. ఎందుకంటే మనకు ఏదైతే పని కావాలనుకుంటే అక్కడ మొత్తం లైట్ కరెంట్తోనే కాబట్టి బాగా డిస్టర్బ్ అయిపోయింది ఈరోజు అయితే. ఇంకా ఏ వర్క్ కూడా సరిగ్గా కాలే, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కాలే, ఓన్లీ కటింగే అయింది. ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి స్నాక్స్ అవన్నీ పెట్టేసినాక వాళ్ళు హోంవర్క్ రాసేటప్పుడు అయితే నేను స్టిచ్చింగ్ అయితే మొదలు పెట్టాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, వంట రూమ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నా వాళ్ళు వచ్చేసరికి. ఇంకా అక్క అలానే ఇక ఫ్రిడ్జ్లోకించి కీరా దోసకాయలు ఇవన్నీ బయట పెట్టిన. ఎందుకంటే రాగానే ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లోకి తీయంగానే తింటే మళ్ళీ వాళ్ళకు సర్దిగిన అవుతుందని ముందే తీసి బయట పెట్టిన. వాళ్ళు వచ్చేసరికి వన్ అవర్ పడుతుంది ఎట్లయినా. ఇంకా అట్లనే ఇక్కడ నేను పప్పాయని పప్పాయ కోసిన కదా నిన్న, ఇంకా అదే పప్పాయని ఫ్రిడ్జ్లోకి తీసి దానికి చిన్న చిన్న క్యూబ్స్ లెక్క కట్ చేసి అయితే పెడుతున్నా. పిల్లలు వచ్చేసరికి వాళ్ళు తింటారు స్నాక్స్.
అట్లా అని. ఇంకా అలానే ఇక్కడైతే నేను పెసర్లు నానేస్తున్నా. పెసర్లు ప్లస్ కొన్ని అన్ని మన జొన్నలు పెసర్లు రెండు కలిపి మిక్స్ నానేసిన అనుకో దోశలకు అవుతుంది. అట్లనే కొంచెం మెంతులు వేస్తున్నా క్రిస్పీగా ఉండడానికి. ఇంక ఇట్లా అయితే పెసర్లు అయితే నానబెట్టుకుంటున్నా. ఈ ఈరోజు నానబెట్టిన అనుకో రేపు మార్నింగ్ కల్లా మొలకెత్తితే అప్పుడు మిక్సీ పట్టుకొని దోశ చేసుకోవచ్చు. ఇంకా ఆలోపు ఇక బట్టలన్నీ మడత పెట్టేద్దాం ఎవరి దాలకన్నా అయితే బెడ్రూమ్లోకి అయితే వచ్చేసిన. అసలు పొద్దున్నుంచి వర్క్ ఉంటుండే కానీ ఏమైందంటే వాషింగ్ మిషన్ కరెంట్ ఉంటే నడుస్తుంది కాబట్టి అదొక పని కూడా బాగానే పడ్డది నాకు ఈరోజు. కాబట్టి మొత్తం ఇదే ఇంట్లో పనే ఫుల్ అయిపోయింది ఈరోజు. ఇక ఇంకా చూస్తున్నారు కదా, మోరంగడ్డ అయితే ఉడికిపోయింది, అంటే స్వీట్ పొటాటో. మీరు స్వీట్ పొటాటోని ఏమంటారో నాకు కామెంట్ చేయండి. మేమైతే మోరంగడ్డ అంటాం, మా ఇటు నిజామాబాద్ సైడ్ అయితే రత్నపూరి గడ్డ అంటారంట. మేమైతే ఇదే అంటాం. ఇక పిల్లల కోసం అన్నీ రెడీ చేసి పెట్టినాం కదా, ఇంకా వాళ్ళైతే వచ్చేస్తున్నారు, పిల్లలు అయితే వచ్చేస్తున్నారు. ఆల్రెడీ ఫుల్ కొట్లాడుకుంటూ వస్తున్నారు, ఎందుకంటే మెయిన్ రోడ్ మీద దింపుతాడు బస్సు. సో ఆడికించి వాళ్ళ అక్క చేయి పట్టుకొని రమ్మంటే ఫుల్ నేను ఎందుకు పట్టుకురావాలన్న ఎందుకు పట్టుకొని రావాలన్నట్టు వాడు మాట్లాడుతుండు. నేను చిన్నపిల్ల అన్న, నేను పెద్దగా అయినా కదా అనుకుంటా నాతోనే ఫుల్ ఆర్గ్యుమెంట్ చేస్తుండు వాడు. అప్పుడే మంచిగా ఉంటాడు, అప్పుడే మొత్తం రివర్స్గా మాట్లాడతాడు మా చిన్నోడైతే. అక్క చేయి పట్టుకొని వస్తే కొంచెం సేఫ్టీ ఉంటుంది అంటే లేదు నేను పట్టుకోను అనుకుంటా బాగా ఎక్స్ట్రాలు చేస్తుండు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, నేను చెప్పిన అందుకు ఫేస్ అంత ఎట్లా అయిపోయిందో. ఇంకా పాపం ఎండలు కూడా బాగా కొడుతున్నాయి కదా, దానివల్ల ఫేస్ అంతా ఫుల్ డల్ అయిపోయినది. ఇక ఫ్రెష్ అప్ అయ్యేదాకా ఇక నన్ను అయితే విసిగిస్తారు ఫ్రెష్ అప్. ఎందుకంటే రాగానే ఫ్రెష్ అప్ కామంటే అస్సలు ఫ్రెష్ అప్ గారు, ఫ్రెష్ అప్ కాము, లేజీ లేజీ చేస్తారు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప అయితే ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి మ్యాగీ చేసుకుంటుంది. ఇంక నేను చెప్పినా కదా నిన్న మొన్న వ్లాగ్లోనే కొంచెం హెల్ప్ చేస్తారు నాకు మా పిల్లలని. సో ఇట్లా హెల్ప్ చేస్తారు. ఇంకా నేను చెప్పిన నేను చేసిస్తా అన్నా కానీ ఏం నువ్వు పని చేసుకో మమ్మీ నేను చేసుకుంటా అన్నది. ఇంకా అట్లా అని సరే నేర్పిద్దామని ఇంకా తనైతే మ్యాగీ చేసుకుంటుంది. ఈ మ్యాగీ చేసుకునేది ఇంకా మా చిన్నోనికి తెలియదు, ఎందుకంటే వానికి తెలిసింది అనుకో నేను చేస్తా నేను చేస్తా అనుకుంటా బాగా సతాయిస్తాడు. ఇక్కడ చూస్తున్నారు కదా, తనైతే ఫుల్ హ్యాపీగా చేస్తుంది. ఎందుకంటే టూ త్రీ టైమ్స్ చేసింది, నేను ఉన్నప్పుడే చేపిస్తా. సింగిల్గా అయితే అసలు స్టవ్ కూడా వెలిగినియ, అసలు వంట రూమ్లోకి ఎక్కువ రానియ. నేను ఉంటేనే చిన్న చిన్న పనులు అయితే చెప్తా. ఈ మా చిన్నోడు కూడా చేసుకుంటాడు మ్యాగీ, నేను ఉంటేనే చేపిస్తా, ఒక సింగిల్గా అయితే చేపియను. ఇంక ఇక్కడ కొంచెం ట్రై చేస్తుంది అని లేయనికి, దానికి అసలు పట్టుకోనికే వస్తలేదు. కానీ ఇంకా నేనే వేస్తా అంటే ఓకే నేనే వేసుకుంటా అని చెప్తే సరే అని వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలి కదా అని ఇచ్చేసిన.
ఇంక ఇక్కడైతే నాతో మాట్లాడుకుంటా ఎట్లా అది ఇది అనుకుంటా స్కూల్లో ఏమేమి జరిగిందో అదంతా చెప్తుంది. యాక్చువల్గా ఎగ్జామ్స్ అన్నారంట. ఎగ్జామ్స్ వచ్చేసి మండే నుంచి అని మళ్ళీ పోస్ట్పోన్ చేసినారంట. ఫుల్ చదువు ఎర్లీ మార్నింగ్ లేచి చదువుకున్నారు, అన్నీ చేసినారు. ఇక మళ్ళీ ఎగ్జామ్స్ లేవనేసరికి ఫుల్ ఫీల్ అయిపోయినారు అయ్యో అని. ఇంకా మా చిన్నోడు వచ్చి నాకు కూడా మ్యాగీ కావాలి అని అంటే నేను మ్యాగీ చేసి ఇచ్చేసిన. అట్లనే ఇక నా పనులన్నీ అయిపోగానే ఇంక ఇప్పుడు నేను కొంచెం టీ టీ అయితే పెట్టుకుంటున్నా. ఇక ఇంట్లో పని అంతా అయిపోగానే కొంచెం టీ పెట్టుకుంటే అదో మైండ్ రిలాక్స్ అనిపిస్తుంది. ఇంకా ఒక్కదానికే కాబట్టి ఆ చిన్న గ్లాస్ దాంట్లో అయితే పెట్టేసుకుంటున్నా. ఇక్కడ చూస్తున్నారు కదా, స్వీట్ పొటాటో అయితే ఒక గిన్నెలో అయితే పెడుతున్నా, చల్లగా అయిపోయింది. ఇంకా వాళ్ళు తింటామని అంటే మాత్రం తీసి ఇచ్చేస్తా. ఇంకా వాళ్ళైతే మ్యాగీ తింటున్నారు. ఇక ఆ లోపు నేనైతే చాయ్ పెట్టుకొని అయితే తాగుదామని అయితే డిసైడ్ అయిపోయినా. ఇంకా ఇదే అండి ఇవాళ వ్లాగ్. మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఈరోజు చూపెట్టిన ప్రోడక్ట్ నచ్చిందంటే మీరైతే వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఆర్డర్ చేయాలంటే నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి eight one eight seven zero seven five nine seven one అండి. అలాగే నేనైతే స్క్రీన్ మీద అయితే మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరైతే ఇమీడియట్గా మెసేజ్ చేయొచ్చు. Thank you అండి. ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి ఆల్ ఓవర్ ఇండియా.